నుంచి విచ్చేసినటువంటి నాయకులు, అలాగే మున్సిపల్ సిబ్బంది, హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చేసినటువంటి పెద్దలకి, ఎన్జిఓస్ నుంచి కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మనం అందరం కూడా గుర్తిస్తే మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి తాలూకా పుట్టినరోజు కూడా. ఆయన కూడా నిరంతరం మన భారతదేశం ఒక పక్కన అభివృద్ధి చెందుతూనే భారతదేశం అభివృద్ధితో పాటు పరిశుభ్రత మీద కూడా పెద్ద అవగాహన పెంచుకొని ముందుకు వెళ్లాలని 10 సంవత్సరాల క్రితం ఈ భారతదేశాన్ని స్వచ్ఛత వైపు నడిపించాలని మన జాతిపిత మహాత్మా గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని స్వచ్ఛ భారత్ అనే ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేయడం జరిగింది. ఎప్పుడైతే ఆ ప్రోగ్రామ్ ని మొదలు పెట్టామో, ఎప్పుడైతే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారే నా దేశం పరిశుభ్రంగా ఉండాలనంటే ప్రభుత్వము, కలెక్టరు ఎవరో రావక్కర్లేదు, ఒక భారతీయుడిగా నేను కూడా అవసరమైతే ఒక చీపురు పట్టుకొని నేనైనా పరిశుభ్రత చేస్తానని ఎప్పుడైతే ప్రధానమంత్రి ముందుకు నడిచారో, దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది భారతీయులు అందరూ కూడా స్ఫూర్తి తీసుకొని ముందుకు వచ్చారు. 10 సంవత్సరాలు చాలా అవగాహనతో ముందుకు వెళ్ళాం, చాలా కార్యక్రమాలు మనం చేసాం. కానీ పరిశుభ్రత మీద మనం అందరం కూడా తెలుసుకోవాల్సినటువంటిది, అది ఒక సంవత్సరము, ఒక రోజు, ఒక నెల చేసినటువంటి కార్యక్రమం కాదు. నిరంతరం మనం ఏ రకంగా మన ఆరోగ్యాన్ని మంచిగా ఉండడానికి ఒక ఆహారం తీసుకుంటూ ఉంటామో, సమాజం గాని ప్రకృతి గాని నిరంతరం పరిశుభ్రతగా ఉండడానికి మన కార్యక్రమాలు కూడా అదే విధంగా కొనసాగుతూ ఉండాలి. అది జరగాలనంటే ఎవరో చెప్తే వచ్చేటటువంటి కార్యక్రమాలు కాదు, మనలోనే ఆ సంస్కారం మనం పెంచుకోవాలి. అందుకనే ఈసారి స్వచ్ఛతా హీ సేవ కింద స్వచ్ఛత సంస్కార్ అనే థీమ్ తో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మనం కూడా ఎవరమైతే ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా పార్టిసిపేట్ చేస్తున్నామో మనకి మంచిగానే అవగాహన ఉంటుంది. పెద్దలు చెప్తున్నారు, మనం కూడా చదువుతున్నాం, మనం కూడా చూస్తున్నాం, మనకు తెలుస్తుంది. కానీ మన ద్వారా 10 మందికి కూడా తెలిసేటటువంటి విధంగా ఈ 2 వారాలు ఏదైతే ఈ స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమం జరుగుతుందో దాంట్లో పెద్ద ఎత్తున మీరందరూ కూడా
ఈరోజు ఇనాగ్రేషన్ చేయడానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన young and dynamic central minister గారు, ఏవియేషన్ మినిస్టర్ అయినటువంటి శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి, అలాగే జిల్లా మెజిస్ట్రేట్ మరియు కలెక్టర్ వారు అయినటువంటి శ్రీ స్వప్నిల్ దినకర్ గారికి, కమిషనర్ గారికి, DM&HO గారికి, అందరికీ ఆఫీసర్స్కి, అలాగే ఇక్కడికి విచ్చేసిన నగరం నుండి విచ్చేసిన నాయకులకు, ప్రజలకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సందర్భంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం కోసం గౌరవ కలెక్టర్ గారు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ బ్లాక్ స్పాట్స్ అనేవి విలేజెస్లో కూడా ఎక్కువ శాతం ఉంటాయి. వాటన్నిటిని కూడా మనం అక్కడ శుద్ధి చేసి అక్కడ మనం ఈ అక్కడ ఒక బాక్సెస్ మనం ఏర్పాటు చేయగలిగితే అది తీసుకెళ్లి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఏదైతే షెడ్స్ ఉన్నాయో అక్కడికి తీసుకెళ్ళినట్లయితే చాలా వరకు మనం ఈ చెత్తని క్లీన్ చేయగలుగుతాం. అలాగే శ్రీకాకుళాన్ని మనం ఇంకా సుందరమైన నగరంగా తీర్చిదిద్దుకోవడానికి ఇది ఒక మంచి స్కీము. ఈ స్కీమ్లో ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపి మనం అందరం స్వచ్ఛమైన శ్రీకాకుళాన్ని, క్లీన్ అండ్ గ్రీన్ నీట్ శ్రీకాకుళాన్ని మనం తయారు చేసుకోవాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి చేయి కలపాలని అందరినీ వేడుకుంటూ ఈ కార్యక్రమంలో నాకు అవకాశం, పాల్పంచుకునే అవకాశం కల్పించినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
శ్రీకాకుళం జిల్లా ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా వచ్చేసిన Honourable Minister sir for Civil Aviation మన రామ్మోహన్ నాయుడు సార్జీ, మన MLA గారు, local MLA Srikakulam assembly constituency Gondu Shankar గారికి, అలాగే మన స్టేజ్ మీద పెద్దలందరికీ, మన మున్సిపల్ కమిషనర్కి, మున్సిపల్ స్టాఫ్కి, మరి ముఖ్యంగా మన శానిటరీ వర్కర్స్కి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. సార్, ఈ స్వచ్ఛతా హీ సేవ ప్రతి year Government of India directions బట్టి స్వచ్ఛత అంటే స్వచ్ఛ సర్వేక్షణ్, స్వచ్ఛ భారత్, ఇది ఒక ట్యాగ్ లైన్ కింద ప్రతి ఇయర్ మనం ఒక 2 weeks program preceding to 2nd of October మనం ఈ ప్రోగ్రామ్ మనం పెడుతున్నాం. దీంట్లో భాగంగా ఈసారి సంస్కార్ స్వచ్ఛత ఈ ట్యాగ్ లైన్ కింద, ఈ థీమ్ కింద ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరుగుతుంది all over the India. Sir, మీకు హిందీ బాగా తెలుసు సార్, బట్ కానీ మిగతా అందరు కోసం సార్, స్వచ్ఛత సంస్కార్ అంటే attitudinal change, okay, attitudinal change towards sanitation.